Hello everyone, welcome back to our channel. ఈరోజు మేము strawberry ఫీల్డ్స్కి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్దాం అనేసి వెళ్తున్నాము. సో అక్కడ ఏమేమి చేస్తాము ఏంటి అనేది కంప్లీట్ బ్లాగ్ అంతా.
యాక్చువల్గా strawberry ఫీల్డ్స్ అనేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే.
అందుకనేసి మేము కార్ని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇంటి దగ్గరే పార్క్ చేసేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది షార్ట్ కట్ వే అంట, ఇలా వెళ్తారంట వాళ్ళు. సో మేము అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా చిన్న మేడం కూడా మాతో పాటు తెగ నడిచేస్తుంది. ఇంకా ఇదిగో అక్కడ కనిపిస్తుంది అవే strawberry ఫీల్డ్స్. యాక్చువల్గా అవి ఓపెన్ చేయలేవు, ఆ పక్కనవి ఇప్పుడు ఓపెన్ చేశారు కాబట్టి మనం వెళ్ళి ప్లక్ చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కో చోటు ఉన్నాము. సంతు ఆద్య ఏమో వెనక ఎక్కడో ఉన్నారు, మేము మధ్యలో ఉన్నాము. సాన్వి వాళ్ళేమో ముందరున్నారు. ఇది వీకెండ్ కదా, సో కొంచెం జనాలు ఎక్కువే వచ్చారు ఈరోజు, బాగానే వచ్చారు. మళ్ళీ స్టార్ట్ అయింది ఇప్పుడే కదా, కొంచెం మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తారు రావడానికి స్టార్టింగ్లో కూడా. చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో strawberry ఫీల్డ్స్, ఇట్లా కవర్ చేసి పెట్టారు. యాక్చువల్గా ఇవి కూడా దీంట్లో కూడా కొన్ని పండిపోయాయి, కానీ ఎందుకో మరి ఇవి ఓపెన్ చేయలేదు. అవి అయిపోయాక ఇవి చేస్తారనుకుంటా. యాక్చువల్గా స్ట్రాబెర్రీస్ తెంపడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం ఏదైనా బౌల్ తీసుకెళ్తాం కదా, బాక్స్ ఏదైనా, అది ఫస్ట్ వాళ్ళు వెయిట్ చెక్ చేస్తారు, ఆ బాక్స్ ఎంత వెయిట్ ఉందని. Then ఆ తర్వాత అది ఒక స్లిప్ ఇస్తే ఆ స్లిప్ తీసుకుని వచ్చేస్తాం అన్నట్టు. ఇప్పుడు మేము వచ్చాము. సో ఇంకా ఆ బాక్స్ వెయిట్ తీసేస్తారు ఎండింగ్లో అన్నట్టు, చూపిస్తాను అది కూడా మీకు అందరికీ. సో ఇప్పుడైతే మేము ఇంకా స్ట్రాబెర్రీస్ వెతుకుతూ ఉన్నాము. యాక్చువల్గా మేము వచ్చింది మధ్యాహ్నం అయ్యేటప్పటికి అన్నీ అయిపోయాయి. లోపల ఎక్కడో ఒకటి రెండు అలా దొరుకుతున్నాయి అంతే. సో చాలా కష్టపడాల్సి వస్తుంది మాకు. దాదాపుగా మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ ఉందంట. మా ఫ్రెండ్ వాళ్ళు ఆల్రెడీ వచ్చారంట మార్నింగ్ ఒకసారి, వాళ్ళ వేరే ఫ్రెండ్స్తో వచ్చారంట, ఇప్పుడు మాతో కూడా వచ్చారు. వాళ్ళు చెప్పారు మార్నింగ్ చాలా వరకు వచ్చారని. యాక్చువల్గా ఇలాంటి ఫీల్డ్స్లో తెంపడానికి వచ్చినప్పుడు మార్నింగ్ వస్తేనే బెటరు, అంత ఫ్రెష్గా ఉండి అందరు తెంపేసుకుంటూ ఉంటారు. ఇంకా లేట్ అయితే మట్టుకు ఇట్లానే ఇంకా వెతుక్కోవాల్సిందే. ఇంకా ఏదో ఇంకా వచ్చాం కాబట్టి కొన్నైనా తీసుకెళ్ళాలనేసి వెతుకుతున్నాం ఇంకా అందరము. పైన పైన కనిపించేటివి అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా లోపల అలా అట్లా తీసి చూస్తుంటే కనిపిస్తున్నాయి ఒకటి రెండు. సో అలాంటివే చూసి చూసి తెంపుకుంటున్నాము. యాక్చువల్గా రెడ్గా ఉన్నవే తెంపుకోవాలి, లేదంటే అంత బాగోవు. మంచి రెడ్గా ఉన్నవి చూసి మరీ మరీ తెంపుకుంటున్నాము అన్నీ. మా పాప మా పాపకు కూడా చెప్పాము, సాన్వికి కూడా రెడ్గా ఉన్నవే తెంపురా అని. ఇంకా ఆద్య అయితే మంచిగా కూర్చుంది. యాక్చువల్గా strawberry ఫీల్డ్స్లో మనం ట్రై చేయొచ్చు ఫ్రూట్స్ని, ఎన్నైనా స్ట్రాబెర్రీస్ని ఎన్ని తిన్నా మనకి ఎవరు ఏమనరు అన్నట్టు. సో ఆద్య మంచిగా కూర్చుంది ట్రై చేస్తామని. చూడండి ఎంతమంది వచ్చారో అసలు. అదంతా బిల్లింగ్ కౌంటర్ దగ్గర వాళ్ళందరూ క్యూలో ఉన్నారు. మేడం గారు ట్రై చేస్తున్నారు స్ట్రాబెర్రీని మంచిగా కూర్చొని. యాక్చువల్గా ఆద్యకి ఇదే ఫస్ట్ టైము ఇలా ఒక పొలంలోకి రావటము, ఈ అట్మాస్ఫియర్ అంతా. సో అది ఎక్స్ప్లోర్ కూడా చేస్తుంది ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది.
చూడండి అన్ని కట్టె పుల్లల్ని పట్టుకొని ఆ గడ్డిని పట్టుకొని ఏంటా అని చూసుకుంటుంది. నేను మట్టుకు ఎతకడంలో ఫుల్ బిజీగా ఉన్నా.
యాక్చువల్గా అక్కడ రెడ్ అండ్ వైట్లో ఒక రిబ్బన్ కనిపిస్తుంది కదా, అది ఎందుకు పెట్టారంటే అటు సైడ్ ఆల్రెడీ తెంపేశారు, అన్నీ అయిపోయాయి. సో ఇంకా అటు వెళ్ళొద్దనేసి అట్లా రిబ్బన్ కట్టి ఓన్లీ ఇటువైపు మాత్రమే తెంపుకోవచ్చు అనేసి పెట్టారు. సో మేము ఇటువైపు మాత్రమే తెంపుకుంటున్నాము.
ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, అసలు ఎక్కడ దొరకట్లేవు. లోపల లోపల వెతికి వెతికి దొరుకు తెంపుతున్నాం మేము. యాక్చువల్గా కొన్ని ప్లేస్లలో దొరుకుతాయి. యాక్చువల్గా ఎలా ఉంటుందంటే కొన్ని ప్లేస్లలో ఎక్కువ జనాలు ఉండకుండా ఉంటుంది కదా, సో ఆ ప్లేస్లలో ఎతు ఎతకాలి బేసిక్గా. ఒక సైడ్ అసలు అసలు ఏమీ ఉండవు, ఒక సైడ్కి ఏమో కొంచెమైనా దొరుకుతూ ఉంటాయి. ఈ ప్లేస్లో కొంచెం దొరికాయి నాకు బాగానే, ఇంతగనం ఎక్కడ లేవు. మొత్తం తిరిగా నేను ఫీల్డ్స్ మొత్తం తిరిగా, ఇక్కడ మటుకు కొంచెం బాగానే దొరికినట్టుగా అనిపించాయి. సో ఈ రో ఇంకెవ్వరు సరిగా టచ్ చేయనట్టున్నారు. సో నేనే వచ్చి బాగానే తెంపేస్తున్నా. ఇంకా లక్కీగా బాగానే దొరికాయి ఈ ఈ ఒక్క రోలోనే. మా సాన్వి పాపం అందరి దగ్గరికి వెళ్ళి స్ట్రాబెర్రీస్ కలెక్ట్ చేస్తుంది. మా ఆద్యనేమో ఒక దగ్గర సెటిల్ అయ్యి, మా ఆద్యకి ఫ్రెండ్ కూడా ఉంది, తను కూడా మంచిగా సెటిల్ అయ్యింది ఒక దగ్గర. వీళ్ళు సెటిల్ అయ్యి మంచిగా కూర్చొని వెదర్ని ఎంజాయ్ చేస్తూ స్ట్రాబెర్రీస్ ఎంజాయ్ చేస్తున్నారు. మంచి ఫీలింగ్ ఉంటుంది స్ట్రాబెర్రీ ఫీల్డ్స్కి ఇట్లా పిల్లలు అందరం కలిసి వెళ్తే. జస్ట్ ప్లక్ చేసుకునేది ఎంజాయ్ చేస్తారు పిల్లలు మంచిగా. నాకైతే బాగా అనిపిస్తుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ పొలంలో నుంచి తెచ్చిన స్ట్రాబెర్రీస్. మన్ అంటే మామూలుగా ఇండియాలో ఒకసారి నేను ఎప్పుడో చూసాను టేస్ట్, అక్కడేమో కానీ నాకు ఇక్కడ స్ట్రాబెర్రీస్ అయితే చాలా బాగా అనిపిస్తాయి. ఎంత బాగుంటాయి అంటే ఫ్రెష్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మా పిల్లలైతే ఇంకా తెంపడం అయిపోయిన తర్వాత మంచిగా ఎగురుతూ ఆడుతూ ఎంజాయ్ చేశారు. సాని బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు తిను, మంచిగా ఎంజాయ్ చేస్తారు ఇద్దరు కలిసారంటే. వాళ్ళ చెల్లి, ఆ పాప వాళ్ళ చిన్న పాప చూడు ఎంత క్యూట్గా ఉందో. ఈ బుడ్డదైతే చాలా వరకు తినేసింది స్ట్రాబెర్రీస్, పొద్దు నుంచి తింటూనే ఉందంట.
ఏమవుతుందో అని వాళ్ళ మమ్మీ భయపడుతుంది.
చూడండి ఎంతమంది వచ్చేసారో. ఈవినింగ్ వరకు అలా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, తెంపుతూనే ఉన్నారు. ఈ కనిపించని దగ్గర కూడా జనాలు బాగానే తెంపుతూ తెంపుతూ వస్తూ తెంపుకుంటున్నారు.
ఫైనల్గా మేమైతే ఇంకా తెంపడం అయిపోయింది. మై మేము తెచ్చుకున్న బాస్కెట్ అయితే నిండిపోయింది, ఇంకా చాలే అనేసి మేము వెళ్తున్నాము బిల్లింగ్కి. ఫస్ట్ బిల్లింగ్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా పే చేసి వెళ్ళిపోదామని. యాక్చువల్గా కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే రిస్ట్రిక్షన్ ఉంటుంది, మినిమం వన్ కేజీ అయినా తెంపుకోవాలి అని. కానీ ఇక్కడైతే ఏమీ లేదు, మన ఇష్టం. Hundred grams two hundred grams కూడా తెంపుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తారు. కానీ ఇంత వచ్చిన తర్వాత మినిమం ఒక కేజీలలోనే వెళ్తాం, కానీ మరి అంత తక్కువ అయితే తీసుకెళ్ళాలనిపించదు కదా ఎవరికైనా. సో అందరూ మంచిగా బాస్కెట్లు నింపుకొని వెళ్తున్నారు. మాదైతే చిన్న బుట్టే, కానీ ఎన్ని కేజీలు అవుతాయో చెక్ చేయాలి ఇప్పుడు. వాళ్ళు బిల్ చేసేటప్పుడు చెక్ చేస్తారు కదా, చూద్దాం ఎన్ని కేజీస్ అవుతాయో.
అందుకే క్యూ లైన్లో నించున్నా నేను. సాన్వి ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆల్రెడీ బిల్లింగ్ కౌంటర్ దగ్గర వెయిటింగ్ వెళ్ళిపోవడానికి. యాక్చువల్గా ఆద్య చాలా డల్ అయిపోయింది. దాని స్లీప్ టైంలో పడుకోలేదు ఈరోజు. మేము బయటికి రావటం వల్ల దాని స్లీప్ డిస్టర్బ్ అయిపోయి ఇంకా అలా సంతు భుజం పైన అలా ఉండిపోయింది. అంత యాక్టివ్గా అయితే ఏం లేదు పాపం, నిద్రపోలేదు కాబట్టి మార్నింగ్ నుంచి. ఇప్పుడు వెళ్ళాక అట్లీస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయినా పడుకోబెట్టాలి అనుకుంటున్నా, చూడాలి. ఈలోపు పడుకుంటే ఇంకా హ్యాపీ. యాక్చువల్గా నేను చెప్పా కదా స్టార్టింగ్లో మనకి ఒక చిన్న రిసిప్ట్ ఇస్తారని, మనం వెయిట్ చేసుకుంది చెక్ చేసుకుంది మన బాక్స్ వెయిట్ది. సో అది ఇప్పుడు ఇచ్చాను నేను. ఎంతైతే ఉందో ఆ బాక్స్ వెయిట్ అది తీసేసి ఇప్పుడు క్యాలిక్యులేట్ చేస్తున్నారు. చూద్దాం ఎన్ని కేజెస్ వచ్చిందో. యాక్చువల్గా టూ కేజెస్ వచ్చింది. నేను అదే చెప్తున్నాను సంతుకి, ఎక్స్పెక్ట్ చేయలేదు టూ కేజీస్ వస్తుందని, కానీ బాగానే వచ్చింది. మరీ ఎక్కువైనా కూడా మా ఇంట్లో ఎక్కువ సేల్ అవ్వవు అవి, అంటే తింటాము, మరీ ఇంకా అదే తినుకుంటూ కూర్చోవాలన్నా బోర్ వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఇంకా టూ కేజీ అంటే ఓకే, ఇంకా అంతకు మించి అయితే కష్టం, ఇంకా మా ఇంట్లో సేల్ అవ్వవు. కొన్ని అంటే తింటారు, ఇంకా మరీ ఎక్కువ తక్కువ పెట్టినా కూడా బోర్ వచ్చేసి ఇంకా తినరు పిల్లలైనా మా హస్బెండ్ అయినా నేనైనా. ఎంత ఎంతవరకు తినాలో అంతవరకే తింటూ ఉంటాము. యాక్చువల్గా ఇక్కడ కేజీ స్ట్రాబెర్రీస్ వచ్చేసి ఇట్లా మనం మనమే తెంపుకున్నాం కదా, ఫైవ్ యూరోస్ అన్నట్టు. సో ఇక్కడ టూ కేజీస్ గాను అరౌండ్ టెన్ యూరోస్ అట్లా చార్జ్ చేశారు. టెన్ యూరోస్ అంటే ఇండియన్ కరెన్సీలో అరౌండ్ నైన్ ఫిఫ్టీ వేసుకోండి, నైన్ ఫిఫ్టీ రూపీస్ అన్నట్టు టూ కేజెస్కి. So two K Gs of fresh strawberries అయితే వచ్చేసాయి, ఎంజాయ్ చేసేద్దాం. ఈ స్ట్రాబెర్రీ ఫీల్డ్స్ ఆపోజిట్లోనే ఇలా హార్సెస్ ఏవో ఉన్నాయి. ఇక్కడ జీబ్రాలా అనిపించింది అనేసి దగ్గరికి వెళ్తే హార్స్కే వాళ్ళు జీబ్రా డ్రెస్ చేశారు. అది చూసి మేము నవ్వుకున్నాము, భలే బాగా అనిపించింది, అంటే కామెడీగా. చూడండి ఎన్ని కార్స్ వచ్చాయో. ఇంకా ఇక్కడ ఈ హార్స్ చూడండి, దీనికి మాస్క్ లాగా ఏదో కట్టారు, కళ్ళకిను ముక్కుకి ఏమీ అవ్వకుండా, ఓన్లీ నోరు మాత్రమే ఓపెన్ అయ్యేటట్టుగా, అంటే గడ్డి కుచ్చుతుందా అని కావచ్చు మరి. అన్ని హార్సెస్కి ఇట్లా కట్టారు నెట్టెడ్ క్లాత్తో. చూడండి పింక్ది ఏదో కట్టారు అక్కడ దాని ఫేస్కి. భలే బాగుంది కదా ఈ ఐడియా ఏదో. సాన్వి దాన్ని పిలుస్తుంది పాపం, అదేమో పట్టించుకోవట్లేదు సాన్విని, తినడంలో ఫుల్ బిజీగా ఉంది మన హార్స్.
అను ఇంకదా చాలే.
ఇప్పటికీ జనాలు వస్తూనే ఉన్నారు ఇంకా. యాక్చువల్గా ఇప్పుడు ఒక అరౌండ్ ఫోర్ అవుతుంది, ఇప్పుడు కూడా వస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడే ఇంకా ఈ షాప్ కూడా ఒకటి ఉంది. ఇంకా కొంచెం ఇది యాక్చువల్గా యాక్చువల్ వే అన్నట్టు. మేము ఇంతకుముందు వచ్చింది ఏంటంటే షార్ట్ కట్ వే, ఇదేమో రోడ్డు, యాక్చువల్గా అన్ని వెహికల్స్ వచ్చే రోడ్డు. ఇప్పుడు అక్కడి నుంచి మేము రిటర్న్ అవుతున్నాము, యాక్చువల్ వేలో వెళ్తున్నాము అన్నట్టు అందరము. మా ఆద్య అయితే భలే సెటిల్ అయింది కదా, మంచిగా వెళ్తుంది సంతు మెడ పైన కూర్చొని.
ఇక్కడ ఉంది. ఈ వేలో రాసి పెట్టారు ఇట్లా స్ట్రాబెర్రీస్ని మనం సెల్ఫ్గా అట్లా తెంపుకోవచ్చని. ఇక్కడైతే ఇట్లా బోర్డ్స్ అయితే పెట్టారు వే చూపించుకుంటూ కూడా అక్కడ ఏమేమి ఉన్నాయని. ఆ వేలో మనం వచ్చిన షార్ట్కట్లో అయితే ఇలాంటివి ఏం లేవు. ఇక్కడ ఏదో హార్స్ కూడా ఏదో ఉన్నట్టుంది మరి. చాలా వరకు హార్సెస్ అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇది చూడండి స్ట్రాబెర్రీ షాపు. ఇప్పుడు అక్కడ పొలంలో నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ. హే, ఇక్కడ కూడా హార్సెస్ ఉన్నాయి. ఇది ఎవరి ఇంట్లో అనుకుంటా, ఇంట్లో హార్సెస్ని పెంచుతున్నట్టున్నారు. మేము ఇంకా రిటర్న్ వెళ్తుంటే ఇక్కడ స్ట్రాబెర్రీ ఫీల్డ్స్ దగ్గరే బ్లూబెర్రీ ఫీల్డ్స్ కూడా ఉన్నాయి. చిన్నదే రెండు టూ రోసే ఉంది, ఇంకా పండలేదు ఇవి. ఈ ఇవి కూడా తెంపడానికి ఉం పిలుస్తారంట, అంటే మామూలుగా తెంపుకుంటూ ఉంటారంట. సో దీనికి ఒకవేళ కుదిరితే వెళ్ళాలని ఉంది నాకు, నెక్స్ట్ చూడాలి మరి. కొన్నే ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతాయంట. జస్ట్ టూ రోసే పెట్టారు ఇక్కడ. That strawberry fields పక్కనే కాబట్టి దానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని తెంపుకుని వెళ్ళిపోతారు.
సో ఇది కంప్లీట్ స్ట్రాబెర్రీస్ గురించిన వ్లాగ్ వచ్చి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.